ఓకే, ఇక్కడ మన FastAPI అప్లికేషన్లో we created the chart అనమాట. కింద ఇక్కడ ఒకసారి లాస్ట్ టైం గుర్తుందా? This is the Ollama chat. ఇక్కడ Input question అనేది ఇన్పుట్ అనమాట.
Yes. Mm.
Based on the question you are responding.
Mm.
Okay, so ఇప్పుడు మనం ఏమి ఇక్కడ యూఐలో ఇక్కడ ఆల్రెడీ క్వశ్చన్ ఉంది. So we have to pass from U I to FastAPI service.
Okay.
అర్థమైందా?
Mm.
సో ఇక్కడ ఏపీఐ డాట్ పీవైకి వచ్చేసి మళ్ళీ యాక్చువల్గా it's API under UI పెట్టు, అట్లే అండర్ స్కోర్ యూఐ అనేసి. So it's it's more meaningful అనమాట. రేపు ఏం నీకు కన్ఫ్యూజన్ రాకుండా.
A A API.
Underscore U I Underscore U I app underscore U I.
Oh, okay.
Small పెట్టు, క్యాప్స్ యూజ్ చేయి.
Mala.
Even short name అయినా కూడా స్మాల్ పెట్టిన పర్లేదు.
ఓకే.
సో మనం ఏం ఫస్ట్ టైటిల్ రాసాము, క్వశ్చన్ రాసాము, బటన్ చెక్ చేసినాం, క్వశ్చన్ చెక్ చేసినాం. సో నువ్వు ఇప్పుడు Request పంపించాలంటే ఏం లైబ్రరీ కావాలి నీకు?
Mm-hmm.
నువ్వు ఏపీఐని కాల్ చేయాలంటే ఒక లైబ్రరీ కావాలి మనకి, గుర్తుందా?
రిక్వెస్ట్ పంపించాలంటే FastAPI.
Any APIs, rest ఏపీఐస్ని call చేయాలంటే పైథాన్లో we need a library అన్నమాట. It's called as requests.
Okay.
Requests అనే లైబ్రరీని ఇంపోర్ట్ చేసుకోను.
Requests?
Yes, exactly, requests. First imports చేసుకో.
Okay.
అది బై డిఫాల్ట్ ఉంటుంది నాకు తెలిసి, ఇంపోర్ట్ రిక్వెస్ట్స్ కూడా. యా, ఫైన్. నా ఇక్కడ రా, line number eight.
Okay.
Now request dot get అనమాట. అది మన ఫాస్ట్ ఏపీలో అది ఏముంది, గెట్ రిక్వెస్ట్ కదా
Mm.
అది.
Okay.
Now requests dot get, because it's a get అనమాట. పోస్ట్ అయితే పోస్ట్, పుట్ అయితే పుట్. ఇక్కడ ఏ మెథడ్ డిఫైన్ చేసిందామో ఆ మెథడ్ కాల్ చేయాలి ఇక్కడ. సో గెట్ లోపల ఏమి ఇస్తారు మన పారామీటర్స్?
అన్ పేరు. సో జస్ట్ ఇదే సేమ్ ఈ పేరు జస్ట్.
ఒకసారి ఫాస్ట్ అయిపోయింది రన్ చేయండి లోకల్లో.
ఓకే.
ఇక్కడ చూడు, మనకు దాని యూఆర్ఎల్ ఏమొచ్చింది? అది బేస్ యూఆర్ఎల్ అనమాట. Okay, Go to docs పో.
Okay.
సో ఇక్కడ చాట్ ఇది, దాన్ని క్లిక్ చేయ ఒకసారి. ఇక్కడ క్లిక్ చేస్తే
Mm-hmm.
ఈ క్వశ్చన్ ఏమన్నా అడుగు.
Question?
Try try it out.
Mm-hmm.
Write out, write something here.
Mm.
ఏదైనా క్వశ్చన్ అడుగుతాను ఒకసారి. ఎగ్జిక్యూట్. మనం ఇది ఎందుకు చేస్తున్నాము? We have to find the right U R L అనమాట.
ఓకే.
సో ఇక్కడ ఏమి, ఇక్కడ చూస్తే H T T P one seven seven at the eight triple zero ఉంది కదా, it's Host అనమాట.
Mm.
హోస్ట్ యూఆర్ఎల్ ఇది, నీ సర్వర్ యొక్క బేస్ యూఆర్ఎల్ అది. ఆ తర్వాత వచ్చేది వచ్చి నీ గెట్ రిక్వెస్ట్ అనమాట. సో వన్స్ ఎగ్జిక్యూట్ రిటర్న్ చేస్తే నీకు ఇక్కడ క్లియర్గా అది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
Mm.
ప్రాక్టీస్ చేస్తున్నారా?
Mm.
ఓకే, ఇక్కడ చూడు, the సియుఆర్ఎల్ ఉంది కదా, రెస్పాన్స్ కింద సియుఆర్ఎల్ ఉంది.
Mm.
అక్కడ యూఆర్ఎల్ తెలుస్తుంది మీకు, get and this is your complete U R L with along with the question అనేసి.
Mm.
అది కాకపోతే రిక్వెస్ట్ యూఆర్ఎల్ ఉంది కదా, ఇది మనకి యాక్చువల్గా we have to use this U R L అనమాట.
Mm.
రిక్వెస్ట్ యూఆర్ఎల్ Copy చేసుకో ఒకసారి.
Okay.
దీన్ని యూస్ చేసుకొని మనం దీన్ని యాక్సెస్ చేయొచ్చు. ఓకే, దాన్ని కాపీ చేసుకో and then go to app dot u app underscore U I dot P Y.
Okay. Okay.
So ఇక్కడ ఓకే, ఇక్కడ గెట్ ఉంది కదా, గెట్ లోపల మనం ఆ యూఆర్ఎల్ని కాల్ చేయాలి. బ్రేసెస్ బ్రేసెస్ ఓపెన్ ఎగ్జాక్ట్గా పేస్ట్ చేయి ఇక్కడ.
ఇలాగా.
సో ఇక్కడ ఏం రిమూవ్ చేయాలి? క్వశ్చన్ ఉంది కదా,
ఇదా?
ఆ, ఇది ఫస్ట్ ఇది లైన్ నెంబర్ నైన్ ఎయిట్ లెక్ తీసుకొచ్చేసి క్లోజ్.
ఇది సో
సరే. మ్మ్. ఇప్పుడు క్వశ్చన్ అనేది ఏముంది ఇక్కడ?
ఓకే.
What is Streamlit అనేది క్వశ్చన్ అనమాట. బట్ మనకి ఏమొస్తుంది క్వశ్చన్ అనేది?
Mm.
యూజర్ ఎంటర్ చేసిన క్వశ్చన్ ఇక్కడ పంపించాలి మీరు. సో అది చేంజ్ చేయి, రిమూవ్ చేయదాన్ని.
Mm.
ఎలా చేంజ్ చేస్తారు గుర్తుందే స్ట్రింగ్ మ్యానిపులేషన్స్లో?
స్ట్రింగ్స్లో వస్తుంది ఇది.
ఎఫ్ స్ట్రింగ్ వా ఎఫ్ స్ట్రింగ్.
ఎఫ్ అని వాడచ్చు ఏదైనా. యా, ఎవ్రీథింగ్ మీకు అక్కడక్కడ టచ్ అవుతానే ఉంటాయి అన్నమాట ఈ స్ట్రింగ్స్ సంబంధించినటువన్నీ.
ఓకే.
కర్లీ బ్రేసెస్ కూడా యూస్ చేసి చేయొచ్చు తెలుసా? బ్రేసెస్ యూజ్ చేయి. ఎఫ్ ఎఫ్ పెట్టాలి కదా.
ఓకే. అదే అదే, ఇక్కడ ఎఫ్ కదా?
ఉమ్.
బయట కదా?
ఆ, బయట బయట అక్కడ కాదు. It's method name method name change అయిపోతుంది అదే.
sorry sorry ఇక్కడ. యా యా, ఇక్కడ.
ఆ, ఇప్పుడు అక్కడ అది క్వశ్చన్ ఇవ్వు. Yes exactly. So నా క్వశ్చన్ తీసుకుంటుంది అనమాట.
ఉమ్,
సో ఇప్పుడు this is your first ఎక్కడైనా కానీ మీకు కన్సోల్లో చూస్తే నీకు
ఉమ్,
ఫస్ట్ ఇది డిస్ప్లే అయింది కదా, లోకల్ హోస్ట్ అయిపోయిన పోర్ట్ నెంబర్ అనేది ఇది హోస్ట్ సర్వర్ యూఆర్ఎల్ అనమాట.
ఉమ్, ఉమ్,
పెట్టుకోండి అంటే ఎయిట్ త్రిబుల్ జీరో అని పోర్ట్ నెంబర్ ఉంది కదా, అది సర్వర్ యూఆర్ఎల్.
ఉమ్.
దానికంటే స- అది port number eight triple zero అనేది.
ఇది స- అది okay.
దానికంటే ముందు ఉంది కదా వన్ సెవెన్ సంథింగ్ సంథింగ్, ఇది ఐపీ అడ్రస్ అనమాట.
ఇది ఓకే.
లోకల్ హోస్ట్ కాబట్టి ఈ వచ్చింది, బట్ రిమోట్ సర్వర్ అయితే డిఫరెంట్ అడ్రస్ వస్తుంది మీకు.
ఉమ్,
అడ్రస్ ఆఫ్ your machine కానీ సర్వర్ కానీ వస్తుంది ఇక్కడ.
ఓకే.
మళ్ళీ ఓలామా ఐఫన్ చాట్ అనేది నీ అప్లికేషన్లో ఇస్తారు కదా, అది పాత్ అనమాట, నీ ఎండ్ పాయింట్ యొక్క పాత్.
ఉమ్, ఓకే.
ఇది వచ్చి రిమైనింగ్ నీ క్వశ్చన్ అది అనేసి. సో ఇప్పుడు నువ్వు దాన్ని హిట్ చేసావు అనమాట.
ఓకే.
ఇక్కడ నుంచి కామెంట్ చేయొద్దు.
ఆహా, లేదు అక్కడ పక్క.
ఓకే, వచ్చిన రెస్పాన్స్ నువ్వు క్యాచ్ చేసుకోవాలి కదా. Server port.
And then path.
Yeah.
Okay.
And ఈ రెస్పాన్స్ని నువ్వు అసైన్ చేసుకోవాలి లైన్ నెంబర్ ఎయిట్లో. గెట్ చేస్తే రెస్పాన్స్ వస్తుంది నీకు స్వాగర్లో వచ్చినట్లు.
సో ఏమైనా వేరియబుల్కి అసైన్ చేయాలి.
ఎస్ ఎగ్జాక్ట్లీ, వేరియబుల్స్ అసైన్ చేసుకో. Okay.
Response.
Okay, this way. Okay, now your response అనేది మీకు వచ్చింది. నువ్వు ఇప్పుడు ఏం చేయాలి? రెస్పాన్స్ని డిస్ప్లే చేయాలి.
డిస్ప్లే చేయాలి.
ఉమ్. ఎలా డిస్ప్లే చేస్తావు? ఏం యూస్ చేస్తాను?
ఆ,
ఎస్టీ డాట్ రైట్ అంటే కదా ఇందాక.
పోయా.
అది
ఇప్పుడే మర్చిపోయా. ఎస్టీ డాట్ రైట్.
అక్కడ ఆ, ఇక్కడికి వచ్చే రెస్పాన్స్ కింద ఎస్టీ డాట్ రైట్.
జస్ట్ రెస్పాన్స్ అని పెట్టచ్చు.
రెస్పాన్స్ పెట్టచ్చు. మళ్ళీ కావాలంటే ట్యూన్ చేద్దాం దాన్ని, ఎలా కావాలంటే అలా.
ఓకే.
సో ఇప్పుడు నీకు simple chat bot chat bot ready అయింది అనమాట. టైటిల్ పెట్టావు, నువ్వు రిక్వెస్ట్ ఇస్తున్నావు, అది వెళ్ళి ఓలామా అని కనెక్ట్ అవుతుంది.
ఓకే.
ఓలామా నుంచి నీకు అదే ఓలామా అంటే LLM అనుకో, LLM అవుతుంది.
ఓకే.
LLM నుంచి ఓలామా అంటే ఈవెన్చువల్గా నువ్వు మిస్ట్రల్ LLM use చేస్తున్నావు కదా లోపల, అది మిస్ట్రల్ LLMని కాల్ చేస్తుంది, రెస్పాన్స్ వస్తుంది, డిస్ప్లే చేస్తున్నావు.
ఓకే.
ఇదే కదా చాట్ జీపీటీలో కూడా నీకు బేసిక్ ఫంక్షనాలిటీ వచ్చేది.
ఎస్.
ఆ టూల్స్ అవంతా different, that's that's a different case. అది వదిలేస్తే basic functionality question L L M answer.
Yes.
ఇది కూడా అంతే, క్వశ్చన్ LLM answer. దీన్ని రన్ చేయ ఒకసారి.
జస్ట్ నార్మల్ గానా?
నో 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 వీడియో చూడలేదనుకుంటా. టెర్మినల్ ఓపెన్ చేయి, ఇంకో టెర్మినల్ ఓపెన్ చేయి, మనకి ఇది అవసరం కాబట్టి. ఇక్కడ రన్ చేసే ఫాస్ట్ అయిపోయి ఇక్కడ రన్ చేసావు కదా, దాని అలానే ఉంది. యా, ఇంకో టెర్మినల్ ఓపెన్ చేయి.
ఇక్కడ ఎక్కడ అది.
ఇది ఇలానే ఉండాలి మనకి, ఎందుకంటే రన్ అవుతూ ఉండాలి కదా.
ఓకే, యా.
స్ట్రీమ్లెట్
ఓ, ఆ, అది Python the. Oh my God.
Run.
Run app dot app U I dot py కదా?
ఎస్ఆర్సిలో ఉంది కదా యాప్.
ఎస్. ఇలాగే కదా?
Yeah yeah this is fine.
Okay.
Commands మర్చిపోకూడదు మీరు. The invalid S R C, S R C slash పెట్టు, sorry, it's not a dot.
Okay.
అది యువికాన్కి వెళ్ళిపోతుంది, ఇక్కడ హెల్ప్ కాదు. Now it's running your Streamlit. So your chat bot, enter your prompt.
okay.
Can you enter something here?
Okay.
I'm very stressed today.
<laughs> లేదు, లాస్ట్ టైం మేము ఒక mental health chat bot create చేసాము. సో దాని దాని స్ట్రీమ్లెట్తో దాని దాని రెస్పాన్సెస్ అవన్నీ.
Send it. ఎప్పుడు క్రియేట్ చేశారు? ఈ ఇప్పుడా లేకపోతే it's
sorry?
ఇందాక ఒక చాట్ బాట్ క్రియేట్ చేసామన్నారు కదా.
ఓ, అది లాస్ట్ టైం మేము ఆ, అంటే జాన్లో అప్పుడు మేము ఒక హ్యాకథాన్ చేసాము. సో అప్పుడు ట్రై చేసాము.
మ్మ్.
యా, బట్ మాకేమీ అర్థం కాలేదు. We try, that's all.
ఇక్కడ ఇక్కడ ఉంది చూడు, స్టాప్ కంటే ముందు ఒకటి ఉంది కదా సైక్లింగ్ అనేసి.
హ్మ్.
సో ఇలా సింబల్స్ చేస్తా ఉంటే it's running అనమాట, అంటే స్టిల్ వెయిటింగ్ అనేసి.
అదే లో హ్మ్.
దానికన్నా బెటర్గా కూడా పెట్టుకోవచ్చు మనము. That's not our thing now.
Okay.
Oh, response two hundred. Oh, it's not displaying anything. ఇక్కడ స్వాగర్ లేకెళ్ళి ఒకసారి. స్వాగర్లో why it's not displaying the con please content? Go to the your oh, it's giving the response. Uh, I think you have to display the content, I think.
Yeah.
It's giving the response code.
Yeah.
Uh, నీ స్ట్రీమ్లెట్ యూఐకి వెళ్ళి ఒకసారి, యూఐ డాట్ పీవైకి
ఓకే. ఆహ్, కోడ్‌కా?
ఫైల్కి ఎగ్జాక్ట్గా ఇక్కడ మనం చేంజ్ చేయాలన్నమాట. ఒక పని, నువ్వు ఇది అనేబుల్ చేసుకోలేదు గిట్హబ్ కో పైలట్?
ఆహా!
ఇది
లాస్ట్ టైమ్ నేను అది స్కూల్ దాంతో చేసినప్పుడు అది ఎందుకో అవ్వలేదు. Then I then I didn't try it again.
నీకు your own GitHub కో ఉంది, అకౌంట్ ఉంది కదా, ఇప్పుడు ట్రై చేయ ఒకసారి. లేదు, అది లాస్ట్ టైం అవ్వదు, ఎందుకంటే లాస్ట్ టైం ఫ్రీ అందరికి ఇవ్వలేదు. ఇప్పుడు it's open to all GitHub accounts అనమాట.
ఓకే. ఆహ్, ఎలా చేయాలి?
అక్కడికి వెళ్ళి క్లిక్ చేయి. ఇక్కడ అక్కడ గిట్హబ్ టాప్లో ఐకాన్ ఉంది కదా.
ఇదా?
ఎస్, ఎగ్జాక్ట్గా అది. ఆ, దాన్ని క్లిక్ చేయి.
ఓకే.
ఇక్కడ ఇది ఉంది కదా, it's already connected. Questions అడిగేమన్నా?
ఆహ్, ఏమని?
Yes, whatever it is. Response is two hundred అనుకుంటాం. I want the response content అని చెప్పి సెండ్ చేయి. Okay, now it is asking use GitHub Copilot పెట్టు. Yes, click it. It will ask your GitHub credentials. Oh, it's already <laughs> okay. It's working, but I why it is not suggesting the changes in V S Code, but it's fine.
yeah!
ఇక్కడ టూ ఉంటాయన్నమాట గిట్హబ్ కోపైలట్లో.
హుహు.
ఇక్కడ కొంచెం దీని ఇట్లా డ్రాగ్ చేయి గిట్హబ్ కోపైలట్ని little bit left side.
Okay.
So ఇక్కడ నాకు కొన్ని స్క్రీన్ కింద ఇది కనుక, okay, why it's not okay. ఇక్కడ ఇక్కడ ఆస్క్ ఉంది కదా, it's your చాట్లో క్వశ్చన్ టు ఆన్సర్ ఉంది గిట్హబ్ కోపైలట్లో.
యాహ్! యాహ్!
ఆస్క్ అనేది ఉంది. అది ఆస్క్ అంటే నువ్వు ఇక్కడ very extreme your right corner model G P T four ఉంది కదా, రైట్ సైడ్ రైట్ కార్నర్.
ఓహ్! అది ఇక్కడ.
సైడ్గా అక్కడ మోడల్స్ చేంజ్ చేయొచ్చు అనమాట. క్లిక్ చేయ ఒకసారి మోడల్స్ పైన.
See here four o different different model support చేస్తున్నాడు.
Sorry. హ్మ్.
That's ignore it, still go the four o, that is good model only. And ఇక్కడ ఆస్క్ పైన క్లిక్ చేస్తే మీరు there is a three more options
ఓకే. Okay. సరే.
ask, edit, agent అనేసి. ఆస్క్ అంటే నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ వస్తుంది.
ఓకే. హ్మ్.
సెకండ్ వన్ ఎడిట్ అంటే నీ ఫైల్లో అది చేంజెస్ కూడా చేస్తుంది అనమాట. థర్డ్ వన్ ఏజెంట్ అంటే it will analyze your project and give the best suggestions అనమాట.
హుహు.
సజెషన్స్ ఇచ్చి ఎడిట్ కూడా చేస్తుంది.
ఓకే.
But you have to careful always, ఎందుకంటే నీ ప్రాజెక్ట్ నీకు బాగా తెలుస్తుంది గిట్హబ్ కోపైలట్ కంటే. కానీ ఇలాంటి
అదే. అంటే నాకు ఇది వాడితే మళ్ళా దీని మీద డిపెండెంట్ అయిపోతానని భయం. అందుకు నేను ఇంకా లైక్ <laughs>
షూర్ హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే నువ్వు బయట వెళ్ళినప్పుడు దీనిపైన బేస్ చేసుకొని పోవాలి. బట్ అలాగే నువ్వు ఇది నేర్చుకోవాలన్నమాట. Now most of the industry GitHub కోపైలట్ని adapt చేసుకునేసింది.
okay. అదే. Okay.
So they will expect you to know GitHub Copilot at least.
Okay.
So and also డెఫినెట్గా నువ్వు ఇది యూస్ చేస్తే నీకు కొంచెం స్ట్రెస్ ఫ్రీ అవుతుంది. ప్లస్ కొన్ని కొన్ని దానికి నువ్వు ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన పని లేదు. నీకు రాని నేర్పిస్తుంది అనమాట.
హ్మ్.
అది నువ్వు ఎలా ట్రీట్ చేయాలంటే it is again one more teacher for you beginning అనమాట.
హ్మ్.
నువ్వు ఇప్పుడు చూడు,
హ్మ్.
మనం ఏం చేసాము, స్ట్రైట్ ఫార్వర్డ్గా రెస్పాన్స్ చేసాం.
హ్మ్.
బట్ ఇక్కడ చూస్తే సజెషన్ ఏమి ఇచ్చింది అది, first check the response status two hundred,
ఇక్కడ చూస్తే suggestion ఏమి response two hundred
if two hundred is true then write the response dot JSON అనమాట.
two hundred then right hundred
sorry?
ఎందుకు అది ఎక్కువ వస్తుంది మళ్ళీ? Manasa,
ఎంత?
Yes.
can you
Can you
mute yourself? Hello, yeah, now it's clear. ఇక్కడ రెస్పాన్స్ ఉంది కదా, ఇప్పుడు రెస్పాన్స్ డాట్ జేసన్ పెట్టు.
హ్మ్.
Let me check.
ఇక్కడ
Yeah yeah response dot JSON, save it. ఇప్పుడు రన్ చేయి ఒకసారి. ఒకసారి రన్ చేయాల్సిన అవసరం లేదు, ఒకసారి రిఫ్రెష్ అయిపెట్టి
run చేస్తారు రన్ చేసిన అవసరం లేదు. ఒకసారి
just refresh.
Refresh.
హ్మ్.
just take it in. If you go back to the code,
Two four.
హ్మ్.
Here you see like uh, we are not handling the error.
You see like uh,
If we'll check first, status code is two hundred.
Mm-hmm.
And if it is not two hundred, then it is uh, uh, displaying the error message. So we are not doing the properly.
We are not only.
So this is a way GitHub he- will help us.
Okay.
Can you, okay, can you go back to the uh, Streamlit one? Now you see you get the proper response, chat response and everything. Because uh, your Swagger, uh, from the Swagger, right? You are getting this complete message, but this is not the one you needed.
Mm-hmm.
Can you go back a little bit up? So you want the only response message, right?
Mm.
So then you will return, yeah,
Just dot content and పెట్టొచ్చా?
not go- not the content, because here your uh, JSON is chat response, right?
Mm. Mm.
So you have to give the chat
So just chat response.
JSON. Later you will add the chat response.
L- In inside.
No, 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 outside.
So dot chat response.
Dot chat response or yes. Look, now it is giving us some suggestions, but it will confuse you also.
Okay. Shall I refresh it again?
Yeah, yeah, yeah. Go and check it also.
Okay.
Now you guys are confident, right? How to uh, use this simple Streamlit application and also Ollama, how can you hit and get the responses?
Yes. ఇంకొంచెం ప్రాక్టీస్ చేయాలి అన్ని మెమరైజ్ చేయటానికి, so a little more, but
Yeah, you need to like, instead of memorize, right? Yeah, memorize is also fine, but you guys need to understand.
like to understand and like do it.
Uh, exactly.
Yeah.
So it's because memorize won't help you for the long time.
Yeah. I, I meant to like uh, like understand and remember it.
Exactly. Okay, fine. This is res that is fine. I understood it. Can you try? This is like um, go to the V S Code. First, uh, the JSON you assign to something else.
Mm-hmm.
Response dot json, right?
Sorry? Mm-hmm.
Assign to one variable.
ఇదంతానా?
ఆ, అది ఎంత రెస్పాన్స్ జేసన్ అదంతా కాదు, రెస్పాన్స్ డాట్ జేసన్. లేదంటే ఇక్కడ ఇలా పెట్టు, జేసన్ కదా అది, జేసన్ డాట్ గెట్ అని పెట్టు.
ఓ. జేసన్ డాట్ గెట్ ఇక్కడ పక్క
Dot get, yeah, same like అక్కడ కీ వచ్చి మన చాట్ మెసేజ్ వస్తుంది అనమాట. ట్యాబ్ కొట్టు.
ఇంతే ఇంతేనా?
లేదు లేదు, గెట్ అంటే ఓన్లీ గెట్ గెట్ లోపల మనం ఏది కావాలి అని చెప్పాలి కదా. సో మనకి ఏం కావాలి?
ఓకే.
చాట్ రెస్పాన్స్ కావాలి.
సో
కోలన్స్లో వస్తుంది అది. Yes, chat response, that's fine. Tab కొట్టు, ట్యాబ్. ఇది ఎలా వస్తుందంటే చాట్ రెస్పాన్స్ తీసిపోతుంది. చాట్ రెస్పాన్స్ లేదనుకో, no response from the server అని వస్తుంది అనమాట.
ఓకే.
సేవ్ చేయదండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఒకసారి రిఫ్రెష్.
Oh sorry, refresh.
మళ్ళీ సేమ్ లింక్లో జాయిన్ కావండి. సెండ్, ఓకే, సెండ్ కొట్టు ఒకసారి.